ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు హాలిడే కాబట్టి సిక్స్కి లేచాను. ఫుల్గా వర్షం వచ్చేస్తుంది. వన్ అవర్ అలాగే కూర్చున్నా వర్షం తగ్గుతుందేమోనని. ఇక ఎంత తగ్గిపోయేసరికి సెవెన్కి అయితే లేచి ఇక ఇంటి ముందు ఒక కడిగి ముగ్గు వేసుకున్నాను. ఎయిట్ ట్వంటీ ఎయిట్ థర్టీ మధ్యలో అయితే స్నానం చేసేసి హెడ్ బాత్, ఇంటి ముందు తులసమ్మకి, ఇంట్లో దేవుళ్ళకి పసుపు కుంకుమతో అలంకరించి పువ్వులు పెట్టి ఇక్కడ దీపం వెలిగించి ఇంకా హారతి అయితే ఇస్తున్నాను. ఇంకా ఈ రోజు ఒక స్పెషల్ డే కూడా ఉంది, అది ఎండింగ్లో చెప్తాను. హాల్లో కిచెన్లో లైట్ వేసాను కానీ గుడిలో లైట్ వేయడం మర్చిపోయాను. అదేనండి మా పూజ గదిలో వర్షం ఎర్లీ మార్నింగ్ నుంచి ట్వెల్వ్ థర్టీ లెవెన్ థర్టీ వరకు అయితే వర్షం బాగా వచ్చింది. ఇంకా పూజ అయితే నైన్ ఫార్టీకి కంప్లీట్ చేశాను. ఇంకా హడావుడి అయితే ఏం చేయలేదు. ఇక్కడైతే ధూపం వేస్తున్నా. ధూపం వేయాలంటే ఒక మూడు కర్పూర బిళ్ళలు అయితే అయిపోతాయి. శారీ కట్టుకుంటే టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయిందమ్మా పూజ కంప్లీట్ అయ్యేసరికి. ఈ రోజు మాకు వినాయక చవితే కాకుండా మా బాబుది బర్త్డే అన్నమాట. ప్లానింగ్ మొత్తం ఈవినింగే ఉంటుంది. దీని లాంగ్ వీడియో త్వరలో పోస్ట్ చేస్తాను. లైక్ కొట్టు, కామెంట్ పెట్టు, ప్లీజ్ do subscribe.